హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి ఫైనల్ తిండి పోటీ అనమాట. మేము ఒక తిండి పోటీ టోర్నమెంట్ అనేది కొనసాగించినాం కదా.
టోర్నమెంట్ అనేది కొనసాగించినాం. అయితే ఆ టోర్నమెంట్ లో భాగంగా ఈ గడియారం పెట్టడం జరిగింది. అయితే వాళ్ళకే గడియారం అనమాట రాపించడం జరిగింది.
ఫైనల్ ఎవరు విన్ అయితే వాళ్ళకి ఆ గడియారం అన్నమాట. అందుకే MKTV అని కూడా అందులో వేపియడం జరిగింది.
ఇక మీ ఇంట్లో పెట్టుకోవడానికి మీరే రాపించుకున్నారు.
అంటే ఫైనల్ కి మేము వస్తామని మేము కలగన్నామా అన్నయ్య, మీరు ఎవరో ఒకరు వస్తారు కావచ్చు అని అనుకున్నాం.
అంటే తిండి మేము
ఎవరు గెలుస్తారో ఉత్కంఠగా ఉంటుంది అనుకున్నాం.
అనుకున్నాం, అసలు మీరే గెలుస్తారు అనుకోని రాయించడం మేమే పెడదామని.
ఇక కాదు కాదు, మీరు వేరు మేము వేరా. మీరు గెలిచినా ఎవరు గెలిచినా నేనే పట్టుకోపోతుంది.
అబ్బో లేదు లేదు, మేమే గెలుస్తాం కానీ ఎట్లయినా మేము గెలిచి మా ఇంట్లోనే పెట్టుకోవాలి.
అబ్బో
మేము ఆల్రెడీ మొలగొట్టి పెట్టుకున్నాం.
అయితే టోర్నమెంట్ లో భాగంగా భార్యాభర్తలకు ఒకసారి, ఈ భార్యాభర్తలకు ఈ భార్యాభర్తలకు ఒకసారి, తర్వాత వదిన మర్దలకు, బావ మర్దులకు, తర్వాత అన్న చెల్లెళ్ళకు అన్న చెల్లెళ్ళకు, ఇట్లా ఇన్ని తిండి పోటీల టోర్నమెంట్లు జరిగినాయి అనమాట. మీరు చూస్తూనే వస్తూనే ఉన్నారు.
ఆఖరికి
ఇది ఫైనల్.
ఫైనల్
నేను 2 తిండి పోటీలు గెలిచి ఫైనల్కి వచ్చిన.
మూడిట్లో 2 తిండి పోటీలు గెలిచి ఫైనల్కి వచ్చింది. నేను మూడిట్లో 3 గెలిచి ఫైనల్కి వచ్చిన. వీడు మూడిట్లో 1 గెలిచి థర్డ్ పొజిషన్ ఉన్నాడు. మూడిట్లో చెల్లి దేవకే కిందికి ఎత్తుంది, నాలే ఒక ఎత్తాను. మూడిట్లో 3 ఓడిపోయి లాస్ట్ చివరిలో ఉన్నది అన్నట్టు చెల్లె.
చివరిలో ఉన్నదనమాట. అయితే ఈ రోజు మరి ఫైనల్కి ఎట్లుండాలి అంటే మాకైతే నాన్ వెజ్ అంటే బాగా ఇష్టం అయిపోయింది, ఇష్టం కూడా కదా. అందుకనే నాన్ వెజ్ ప్రతి ఒక్కటి మాకు ఇష్టమైనది పెట్టుకున్నాము. ఇక్కడ
ప్రతి ఒక్కటి ఇష్టమైంది కాదు రోజు అంటే మనం ఎప్పటికీ
నాన్ వెజ్ అంటేనే ఇష్టం ప్రతి ఒక్కటి కాదు.
నాన్ వెజ్లు మనం ఏమేమి తింటాం అంటే ఎప్పుడైనా చుట్టాలు వచ్చినప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ లో తక్కువ డబ్బులు ఉంటే ఎగ్ తీసుకొస్తాం కాబట్టి ఎగ్ ఓకేనా. దాని తర్వాత కొంచెం కొంచెం ఎక్కువ డబ్బులు ఉంటే చికెన్ తీసుకొస్తాం. మరీ ఎక్కువ ఫంక్షన్లు అయితే మటన్ తీసుకొస్తాం.
మరి ఫిష్
అయితే ఫిష్ అయితే నాన్ వెజ్ అంటే ఎందుకంటే అది ఎక్కువ వానాకాలంలో ఎక్కువ చేపలు దొరుకుతాయి. అట్లాంటప్పుడు ఎక్కువ చేపలు దొరికినప్పుడు చేపలు తింటాను నాన్ వెజ్ కాబట్టి.
ఇది వానాకాలం కాదు కదా.
అంటే ఈ కాలంలో తింటాను ఏదో
మా ఆయన గిట్ల డబ్బులు ఉంటాయి గట్ల డబ్బులు ఉంటాయి గిట్ తీసుకొస్తామని ఎక్స్ప్లెయిన్ చేసింది కదా. కాకపోతే ఎవరైనా చుట్టాలు వస్తే ఫస్ట్ మర్యాదకు మటన్ తీసుకొస్తాడు, తర్వాత రోజు చికెన్ తీసుకొస్తాడు, తర్వాత రోజు ఏ ఇవి రెండు బోరుగట్టినాయి అని చేపలు తీసుకొస్తాడు, తర్వాత ఇవన్నీ వద్దు మాకు వెజ్ అనేదాకా చుట్టాలు పంపించాడు,
చేపలు తీసుకొస్తాడు ఇంకా పంపియా. మళ్ళీ ఏంటంటే ఇక వీళ్ళు ఎక్కువ ఎక్కువ రోజులు ఉంటారు అంటే ఎగ్ పెడతా.
పెట్టాడు. అప్పుడు వెజ్ కావాలి బుచ్చల్లా అని అంటే మా పెద్ద నాన్న మా బాబాయ్ వాళ్ళు వస్తారు కదా, వాళ్ళందరూ అన్ని రోజులు ఉంచుకొని మొత్తం లాస్ట్ వెజ్ కావాలి మాకు వెజ్ కావాలి అని సాంబార్ తినిపించి లాస్ట్
అయ్యో వాళ్ళ గురించి వాళ్ళ పెద్ద వాళ్ళ సినిమాలు అయితే బాధపడకుండా, ఎందుకంటే ఉట్టినే అన్న ఎప్పుడైనా చికెన్ మటన్లు పెడుతూనే ఉంటా, మళ్ళీ వాళ్ళు ఫీల్ అవుతారు కాదే. కరువు పాడపడ.
అదన్నమాట. బాబా అన్నం ఎన్ని ఎన్ని గ్రాములు పెట్టుకున్నాం?
అన్నం 200 గ్రాములు అంటే అన్ని 600 గ్రాములు అన్నం అన్నట్టు ఏదైనా 200 గ్రాములు ఉన్నది. ఈ 200 గ్రాములతో చికెన్ తినాలి, ఒక 200 గ్రాములతో మటన్ తినాలి, ఒక 200 గ్రాములతో ఫిష్ తినాలి.
Egg egg
మరి బాగా ఎప్పుడు తినాలి?
వాళ్ళకి కూడా ఫిష్లనే.
1 minute 1 minute
egg
1 minute
1 second.
1 second అనేది ఆప్తాడు.
1 second. ఇప్పుడు చికెన్ ఇది తింటారు కదా, ఆపచ్చా అంటే ఆగినాకనే అట్లుంటుందా లేదా కంటిన్యూ డైరెక్ట్ ఆగన్నా?
ఆగినాకనే
ఆగచ్చు.
ఇప్పుడు అంటే టాస్క్ల వారీగా.
టాస్క్ల వారిగా
మరి డ్రాగన్ ఫ్రూట్ ఆరోగ్యానికి మంచిదని డ్రాగన్ ఫ్రూట్ కూడా పెట్టిండు.
ఓకే ఓకే.
పెట్టిన లాస్ట్ ఫిష్ తిన్నాక ఫిష్ తినే దానిలోనే ఎండింగ్ లో ఇది ఉంటుంది అన్నట్టు. ఖచ్చితంగా డ్రాగన్ ఫ్రూట్ కంప్లీట్ చేయాలి.
అసలే ముళ్ళలు తీసుకొని మెల్లమెల్ల తింటామంటే మళ్ళీ అందులోనే డ్రాగన్,
అల్ల ముళ్ళు ఉండే అక్క, అది ఎక్కువ ఉండవు.
అవును లాస్ట్ డ్రాగన్ ఇది బొమ్మ చేపలు కాబట్టి ఎక్కువ ముళ్ళు ఉండయి.
లాస్ట్కి డ్రాగన్.
నో ప్రాబ్లం, బాధపడాల్సిన పని ఏం లేదు.
అయితే ఇది ఫైనల్. మరి అన్ని తిండి పోటీల తర్వాత ఈ ఫైనల్ కు మేము ఇద్దరం చేరుకున్నాం. ఓ పెద్దగా ఇట్లా బెలూన్స్ కట్టాలి అది అని అనుకున్నాం, కానీ వీళ్ళ గొంతు సహకరించక <laughs> బెలూన్స్ ఊదలేదు. ఎందుకంటే మా ఆయన ముందే నిర్ణయించిన, అబ్బో నేను తిండి పోటీలో పాల్గొన్నాను కాబట్టి నేను ఊదా అన్నాడు. పాపం రాజేష్ అన్నయ్య మమత కష్టపడి ఇది ఒక్క బెలూనే.
చెరక బెలూన్ వదిళ్ళు అందుకు
ఒక బెలూన్ ఆల్రెడీ అలా కొట్టిల్లు.
ఊతే వలిగేది. అయ్యో అయ్యో బాధపడకొల్లి.
ఇప్పుడు ఈ బెలూను పగలగొట్టి తిండి పోటీ అనేది ప్రారంభించాలి.
ప్రారంభించాలి, ఎందుకంటే రిబ్బన్ కట్ చేసి మనం ఇంట్లో కొత్తిలు కట్టుకున్నాం, ఇంట్లో పోయినట్టు ఫైనల్లో రిబ్బన్ కట్ చేసి
స్టార్ట్ చేయాలి.
కొత్త ఇంట్లో తినాలి అన్నట్టు.
అయ్యో గడియారం వేడి పెట్టిరమ్మ, గడియారం మాకు రాబోతున్నది.
ఇక్కడ ఉన్నది ఇగో.
ఈ గడియారం కాదురా,
అది MKTV గడియారం.
ఏ పోంగ ఎట్లాగో మాకే అవుతుంది కదా పక్కన.
అగో మళ్ళా వీళ్ళకే అంటారు దేవుడా,
మరి చూద్దాం ఈ వాచ్ ఇది నాదే అని నేను అనుకుంటానా?
ఇది నాదే అని నేను అనుకుంటానా?
ఇది మాది అని మేము అనుకుంటాను.
అయ్యో
మీదొకటి మాదొకటి అది రాలేదు.
కాదు, మీరు ఓడిపోయినందుకు మీరు కొంచెం దాని గురించి మాట్లాడద్దు అనేసి అట్లా అనుకుంటాను.
అయ్యో అని మీరు అనుకుంటాడు, మేము అనుకుంటాను.
ఎందుకంటే మేమే నిలబెట్టుకుంటాను. నేనన్న గోడకే ఫిట్ చేయాలని నేను, బావన్న గోడకే ఫిట్ చేయాలని బావ, ఇట్లా లొల్లి జరుగుతుంది
అది అది వెళ్ళి
మీరు ఎందుకు అక్కలు, మీరు అసలు లొల్లి పెట్టుకుంటే
ప్రతిరోజు.
మీరు లొల్లి పెట్టుకోవద్దు కాబట్టి మేము తీసుకోపోదాం అని అంటారు గట్లా.
మాకు మంచి అనిపించదు.
అయ్యో
అది ఆగండి, ఇక నిన్న మా సపడేకుంటాం.
మీకెందుకు లొల్లి?
ఇక
లొల్లి లొల్లి అయ్యేటట్టున్నది.
ఇక అదు ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. ఇక మాట్లాడుతా అంటే ఎక్కువ పోతుంది కాబట్టి
బావ మరి ఇప్పుడు ఇవి వేడబెట్టుకున్నాడు ఇట్లా పక్కకు పెట్టుకుందామా?
పక్కకు పెట్టుకో, గాడ పెట్టుకో, ఏం కాదు. అన్నం ఒక్క అన్నం తీసి పెట్టు, తిని రాదు. ఓకేనా?
బెలూన్ మలగొట్టి అట్లా స్టార్ట్ చేయాలి.
స్టార్ట్ చేద్దాం.
అడ్రా
రెడీ 1
ఓకే.
ఇప్పుడే కాదు, ఇప్పుడే కాదు, ఇవన్నీ తీసి పెట్టుకున్నాక మరి స్టార్ట్ చేద్దాం. ఇప్పుడే 1 2 3 స్టార్ట్. She అంత రబ్బర్ రబ్బర్ అంటుంది.
చికెన్ మొత్తం వడవాలా బావా?
ఫస్ట్ చికెన్
అయ్యో ఫస్ట్ చికెన్ కదా. షీ
చీ
చీ చికెన్
చికెన్ మొత్తం ఉడవాలి.
సూప్ కూడా.
అయ్యో సూప్, చీ సూప్ ఎక్కడ వస్తున్నా.
సూప్ కూడా ఉడవాలి మొత్తం పోయాక అట్లా. తొందరగా పోయి ఆ పీస్.
అన్నయ్య అది కష్టపడుకుంటుంది ఏంటండు. అన్నయ్య ఆ మసాలాలని అవి వేరు పడేయరాదు కొంచెం.
టైం అంతా మసాలాలనే పోతేటట్టున్నాయి కదా.
అంటే అది కూడా తింటావేంది?
నీ మసాలా లేకపోయి ఉండే.
నేను వేయలే,
ఫిష్లు వేసినావు
ఇష్టం లేదు, మసాలా రాకుండా పెట్టినా.
అందుకే దంచేసిండు, నీకు మళ్ళీ కడుపు ప్రాబ్లం కావద్దని. ఈ డ్రాగన్
చికెన్ తినాలి.
తింటా నేను, తొందరపడద్దు.
పెట్టినాక నేను ఫైనాన్స్ రాకపోవడే మంచిది అనిపించింది నాకు. ఎందుకంటే అబ్బో
ఎందుకంటే ఇవన్నీ తినాలంటే కొంచెం కష్టమే ఎట్లయినా.
తినలేం. అన్నయ్య అంటే తింటాడు అనుకో, మనం తినలేం.
అవును పక్కాస్తారు వీళ్ళు.
ఎవరున్నారు ముందు? అన్నయ్య కానీ కానీ ఫాస్ట్. అక్క ఆల్మోస్ట్ పీసులు అన్నీ అయిపోయినాయి.
లేదు అక్క, కానీ అయిపోయినట్టు ఇక. మింగు అక్క. ఓకే, నువ్వు ఆ పీస్కు మొత్తం తినలే, లెగ్ కంప్లీట్ చేయాలి అది.
అది అయిపోతుంది కానీ ఎంతలా
అట్లయితేనే విన్నర్. ఎందుకంటే లాస్ట్ కాబట్టి బాగా స్ట్రిక్ట్ ఉంటుంది అన్నట్టు.
అన్నయ్య తినాలనుకుంటే అదే ఒక గిన్నె ఒక బుక్కకి అవుతుంది అన్నం మొత్తం.
నవలుడు అవసరం లేదు ఇక, డైరెక్ట్ మింగుడే.
అందులో సూప్ ఎత్తాడు, తినేస్తాడు కథ. వావ్,
నీకు ఇంక ఉన్నది అది మటన్ కంప్లీట్ చేస్తేనే విన్నర్ అన్నట్టు ఫస్ట్ చెప్పిన.
మటన్ కాదు దాని పీస్కి.
చికెన్ చికెన్
వాకే వాకే అన్నయ్య బొక్క కూడా తింటట్టున్నావు.
అక్క అక్క వాటర్ తొందర, వాటర్ వాటర్ అక్క.
అయిపోయింది.
విన్నర్ అక్క, విన్నర్ అక్క విన్నర్.
విన్నర్.
అరే నాకు లాస్ట్కి ఏమైందా,
పీసులు మొత్తం అయిపోయినాయి. అయితే ఈ చికెన్ మటన్ నేనే వండినా, చేపల పులుసు మాత్రం మా అన్నయ్య వండిండు. చేపల పులుసు స్పెషలిస్ట్ అనమాట, సూపర్ వండుతాడు. అందుకనే అన్నయ్య వచ్చిన తర్వాత
వీళ్ళు కావాలనే ప్లాన్ చేసారు ఖచ్చితంగా. దానికి బొక్కలు రాలేదు, నాకేమో ఇంత పెద్ద బొక్క వేసి దీని చుట్టూ అంతా తిను అంటారు.
నువ్వే కదా లెగ్గు లెగ్గు అని అన్నావు.
బొక్కలు ఎందుకు రాలే? ఇవి కావా బొక్కలు? ఇవి బొక్కలు కావా?
అవును,
బొక్కలు సమానంగానే జోకేసినాం అప్పుడు.
అన్నయ్య నువ్వు బొక్క తినుడి మీద కాన్సన్ట్రేషన్ చేసినావు, రైస్ మీద కాదు పీస్ మీద కాన్సన్ట్రేషన్ చేసినావు. ఆ బొక్క చూడు అక్కడ కూడా తింటారా, ఇక్కడ ఇక్కడ ఇది చూడు.
ఓకే, కూల్ కూల్, ఏం కాదు.
కొన్ని సందర్భాలు కొన్ని ఫెయిల్ చేస్తే కానీ నాకు ఫిష్ అయితే ఉన్నది, ఫిష్లో చూసుకోవచ్చు.
సబ్ అసలు సూపర్ కుదిరింది, మంచిగా స్పైస్ లెవెల్.
ఏం పిచ్.
ఏ ఘటన దాన్ని ఈజీసే ఉన్నది, ఏం కుదరలే, అందుకని ఓడిపోయినా. లేకుంటే నేను గెలుతూ అయ్యా నువ్వు ఏం మాట్లాడకు అంతే.
ఓడిపోయాడు అట్లా అన్నారు.
నాకు కోపం వస్తుంది ఇప్పుడు ఫైనల్. అసలు ఇప్పుడు రెండు గెలవాలి,
మమత నీ సపోర్ట్ ఎవరికి రా?
సరే నెక్స్ట్.
నాకా లేకపోతే మీ అన్నయ్యకా? అన్నయ్య నీ సపోర్ట్ ఎవరికి?
ఇప్పుడు గెలిస్తే నిజమవుతానే నాకు ఇయ్యేద్దామనా, ఎవరు గెలిస్తే వాళ్ళ దగ్గర సపోర్ట్ అంటే చెల్లె తెలియదా చెల్లెది. ఇగో
అన్నయ్య నిన్ను తిను తిను అని. అబ్బాయి ఎందుకన్నయ్య?
తిను తిను అంటాను, అక్కడ గట్టిగా గిట్ట గిట్ల అంటాను. ఇక నువ్వు ఎడికుంటానో అర్థమవుతలేదు.
అవును, నన్ను ఇట్లా అన్నయ్య ఏమో అక్క మింగు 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 అని అంటాడు.
నేను ఇద్దరిని సపోర్ట్ చేసిన, మళ్ళా
నేను కూడా
నువ్వు ఇద్దరు ఎక్కడరా నువ్వు నన్ను అయితే అంటే నువ్వు అది ఉన్నది ఇది ఉన్నది
ఫీల్ అవుతారని.
లెగ్గు తిను లెగ్గు తిను అని అంటాను తను.
కరెక్ట్ లెగ్గు తిని లెగ్గు తిని అక్కడ
డబ్బాల వీళ్ళు మైనస్ చూపెడతారు కదా.
లెగ్గు తిన లెగ్గు తిన అంటే అన్నయ్య ఏం చేసిండు, బొక్క తింటాడు.
బాగా
ఆ లెగ్గు మీద కాదు రచన పెట్టినా నేను అన్నం పని చేసిన.
చూడు.
అన్నయ్య అనుకుంటాను అంటే ఇది గెలిచిన తర్వాత కళ్ళు పార్టీ ఇస్తాడు బావ, అందుకని బాగా సపోర్ట్ చేయాలనుకుంటాను కదండి.
లేదు అట్లా అనుకుంటే నాకు ఎప్పుడో సపోర్ట్ చేస్తాడు. ఆ తర్వాత సంగతి నువ్వు ఆ బొక్క ఏం కాదని అన్ను కావచ్చు వాడు. వీడు లంగతరండి వెనక కూర్చోండి.
సరే next item mutton.
next item మా తింటాను. అయితే డ్రాగన్ ఫ్రూట్ కూడా వేరే.
అంటే ఇప్పుడు నేను సపోర్ట్
అవు 4 తిండి పొట్లు అన్నట్టు డ్రాగన్ ఫ్రూట్ దీంట్లో పెడితే మంచిగుంటుంది.
అట్లా అయితే ఎట్లా డిక్లేర్ చేస్తావు బావా?
అంతే.
చేయొచ్చు, ఏం కాదు చేయొచ్చు.
ఏదైనా అంటాను అద్దు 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 అద్దు.
డ్రాగన్ తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం. కానీ అమ్మో నాకు టెన్షన్ అవుతుంది రా దేవుడా, అయ్యో.
ఇప్పుడు మటన్.
సరే మటన్
1 2 3 స్టార్ట్.
ఇప్పుడు నేను సపోర్ట్ చేస్తాను కాబట్టి అన్నయ్య నాకు పార్టీ ఇస్తాడు అన్నట.
అవును
అన్నయ్య కమాన్. అసలు దాన్ని కలుపుడే లేదు కదా.
ఆహా, మటన్ అద్భుతంగా ఉన్నది.
వీళ్ళు అద్భుతం అద్భుతం అంటారు, మాకేమో నోట్ల నోరు ఈ నీళ్ళు ఇట్లా ఊరి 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 అది అటే అయిపోతుంది.
ఊరు అంటే నోట్ల లాలా జలం.
లాలాజలం ఊరుతుందయ్యా, తినలేదు అందరా. అన్నయ్య రైస్ అయిపోయింది అక్కది
Winner winner mutton dinner.
Dinner.
Very good అక్క. మొత్తం ఫస్ట్ బుక్ పెట్టు.
అన్నయ్య కలిపేసి మొత్తం ఎందుకు చూస్తాను?
జర మెల్లదిని రాదని ఏం తిండి అది ఫంక్షన్లలో గట్లనే తింటానా ఏంది?
బొక్కలు
Very good okay.
Plate అయిపోయింది, నాకు ప్లేట్ క్లీన్ అయిపోయింది అన్నయ్య.
మొత్తం తొందర కానీ ఫస్ట్ బుక్ పెట్టు.
కానీ
నీదే నీదే ఏం కాదు, అది తిన టైం పడుతుంది, నువ్వు తొందర కానీ.
టైం ఎక్కడిది, ఆల్రెడీ నోట్లో వేసేసింది 4-5.
నీ సూప్ పడలే కాబట్టి విన్నర్ కాదన్నట్టు డిక్లేర్ చేయాలి.
అన్నయ్య ఇప్పుడు పగతో రగిలిపోతాడు.
అయిపోయింది అక్క, నీళ్ళు తాగు, నీళ్ళు తాగు. ఓకే.
కొంచెం ఉంటే ప్లేట్ను కూడా తింటాడు అన్నయ్య. అయిపోయింది
అయిపోయింది అయిపోయింది.
లేదు ఇలా పీసులు ఉన్నాయి
అయిపోయింది.
అది దానిలో కూడా ఉంటాయి. ఇది కాదు, ఇదేంటిది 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 నాకు చెప్పద్దు అంతే.
కింద పడ్డాయి.
అయిపోయింది. అమ్మా అసలు నాకు ఎక్కువ వేసినట్టున్నారు, నాకు తెలియదు.
బాగా పీసులు అయిపోవాలన్న పీసులు ఉన్నాయి, ఇవి బొక్కలే.
ఇదేంటిదిరా బంగారు తల్లి, ఇదేంటిది బంగారు తల్లి? అటు విసుకట్టు వారైతే అయిపోతా అనుకున్నావురా చిట్టి, అటు ఉండద్దురా.
మరి అంటే నువ్వు అవి మిగిల్చినావు, నేను ఇవి మిగిల్చినా.
ఏమి ఇచ్చినా ఇదేంటిది? దీన్ని ఒకసారి దించిపెట్టు, నేను అవి దించి పెడతా, ఇవి దించి పెడతాను, అవి దించి పెట్టు. చెప్పు, ఫోన్ చేయి,
ఓకే ఇక నువ్వు ఫోన్ చేసాడే కానీ
ఫోన్ చేయి, కాల్ మీ.
ఓకే అన్నయ్య గెలిచిండు.
అరే నాకు నీ తింటానా మళ్ళీ ఖరాబ్ చేస్తామని తింటానా?
ఓకే చెరొకటి అయిపోయింది.
అది లివర్, నాకు లివర్ ఇష్టం ఉండదు, మెత్తడి ముక్కలే ఇష్టం.
మళ్ళా
లివర్ మెత్తడి ముక్క కాదా? అయ్యో తినేది మరి దాన్ని మరి నాదనుకునే రాయిందా
అది ఓన్లీ లివరే.
సరేలే, ఏదో అడ్డుగుడ్డలో ఒకసారి గెలిచిండు, ఇక పోతే పోనీ
అబ్బా ఇది విన్నైతే అయిపోయింది.
ఉన్నా నేను.
తిండిపోటు నేనే. ఇప్పుడు ఎగ్ తినాలే, ఫిష్ తినాలే. అసలు ఎగ్ ఇన్న పెడితే అయిపోవు, మటన్లో పెడితే అయిపోవు.
ఈ అందులో బాయిల్డ్ ఎగ్ వచ్చి
అవును.
అమ్మా
నెక్స్ట్ ఐటమ్
అదంతా సూప్ అందులో అందులో వేసే అన్నయ్య గిన్నెలా, ఆ గిన్నెలో వాడేయి, అంత క్లియర్ చేయదాన్ని.
తేలరా చెల్లి.
రెండో టాస్క్ లో బావ మొత్తం వీర లెవెల్లో మొత్తం బొక్కలు కూడా మింగినట్టు నాకు అనిపిస్తుంది. రేపటి పరిస్థితి ఆలోచించుకోను.
తర్వాత సంగతి తర్వాత.
రేపే 4 ఎల్లో పర్లు
ఫైనల్ అసలే గడియారం
టీవీ దిక్కే పెట్టాలి.
వేసుకుంటాడు పొద్దున్న లేచి.
లేదు, సోఫా దిక్కే గడియారం. నా టీవీ దిక్కు పెడితే ఎట్లా?
ఫైనల్లో నేను ఖచ్చితంగా గెలవాలి.
మీ లొల్ల happy first start.
1 2 3 start.
1 2 3 start.
మేము మరి మేమే కూర్చుంటాం సపరేట్గా, మీరు లేలి.
అయ్యో వీళ్ళకి చూసి శాఖలు అవుతాని.
చేపల పులుసు
ఆ ఎగ్గన్లో కలిపేసి అన్న
ఎగ్ కూడా అలానే టాస్క్, ఎగ్ కూడా కంప్లీట్ చేసుకోవాలి.
ఎగ్గు కూడా కంప్లీట్ చేసుడే. తింటాం, మా తింటాం.
తింటారు, మా తింటారు.
సూప్ చిక్క కలుపుకొని ఎగ్గు తినక్క
సూపర్ ఉంది.
సూపర్ ఉన్నదని అనుకున్నాం మేము కూడా అప్పుడు. కానీ కానీ అన్నయ్య సూప్ వేసుకో. లేట్ చేస్తానేమైంది అన్నయ్య?
అన్నయ్యకు తెల్లారి ప్రాబ్లం అవుతుందట, అందుకని సూప్ వేసుకుంటున్నాడు.
ఎల్లో పర్లు ఉన్నాయా మరి ఇంకేంది?
ఎల్లో పర్లు ఉన్నాయి రెండు
ఫైనల్ టాస్క్ ఇది. ఇంకొకటి ఉన్నాయి కదా
ఎగ్ అందులో కలిపేసి అన్నయ్య. ఎగ్ అయినా నువ్వు తినేస్తావు కదా, ఏం కాదు.
ఇప్పుడు. ఆగు. ఇప్పుడు అక్క ఒకటి ఓడిపోయింది, బావ ఒకటి ఓడిపోయిండు. ఆడికాడికి డ్రా అన్నట్టు. మళ్ళీ ఇల్ల ఈ రెండిట్ల ఎవరికి వెళ్తారో వాళ్ళు.
వాళ్ళు విన్నర్. గెలుచుడు అంటే తర్వాత డ్రాగన్ ఫ్రూట్ ఇంట్లోనేనా?
డ్రాన్
దీనిలోనే.
ఇంట్లోనే.
దీనిలోనే అన్ని కంటిన్యూ.
బొమ్మ చేపలు.
వాళ్ళు ముళ్ళుండే అక్క, తొందర పెద్ద పెద్ద పెట్టుకో.
మా ఆయనకు ఆ కూరనైతే వాసన కూడా సరిపోకపో. ఫిష్ అసలే ఫిష్ లవర్, అందులో బొమ్మ చేప.
ఏం కాదు, సమానంగానే పోతుంది. ఏం సపోర్ట్ చేస్తలేరు కదా.
కొంచెం సైలెంట్గా ఉండకూడదు, అప్పుడప్పుడు మాట్లాడరాదులే.
ఆ.
ఉండదక్క, పెట్టుకో డైరెక్ట్.
ఉంటాయి ఉంటాయి, ముళ్ళు ఉన్నాయి.
ఉంటానే తీస్తాను అన్నయ్య.
ముళ్ళు ఘోరంగా వచ్చింది నాకు ఇవరిదాకా, ఓ దారుణం.
అక్క భయపడతాడు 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 భయపడతాడు.
అన్నయ్య భయపెట్టడు.
ఏ ముళ్ళు వస్తాయి.
లేదక్క, లేదు లేదు
నువ్వు మళ్ళా నువ్వు రేపు అడిగినావు అనుకో, ఇగో ఇగో చూడు, ఇగో చూడు, లేదా
లేవు, ఉండవు. ఏం కాదు, ఏం కాదు, చూడకు అసలు, చూడకు చూడకు.
లేదక్క, నువ్వు కానీ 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 నువ్వు కానీ చూడకు. ఎట్లయితే గట్లే.
ఎగ్గు ఒక ముక్కలు తినేస్తాడు అన్నయ్య. జలుబైందా అన్నయ్య?
కంప్లీట్ అయిపోయిందా? ఇక్కడ చూడు, కంప్లీట్ అయిపోయిందా? ఏది ఇటు జుంపెట్టు, ఇటు జుంపెట్టు, ఇటు జుంపెట్ట.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
అది చూస్తా నేను.
చూడు,
ఇటు జుంపెట్టు, ఇటు జుంపెట్టు.
కుడి చేతితోనే తినాలని ఏమున్నది? అయ్యో ఓకే ఓకే. అయ్యో
ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు, అంత మనం మంచిగా.
ఆ నీళ్ళం రైస్లో తినేసి అయిపోయినా అక్క. నీళ్ళం ఉంటుంది తినబుద్ధి.
ఏం
Okay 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 okay.
అక్క భయపడుతుంది, నేను చెప్పినాక భయపడుతుంది. ఏం కాదు అక్క, గట్టిగా తక్క తక్క నవ్వు
అది కూడా తింటావా అన్నయ్య? తొక్క కూడా.
తినేటట్టే ఉన్నాడు ఆయన చూస్తే మరి.
డ్రాగన్ అంటే నచ్చదు నాకు. అన్నయ్య తినే విధానం చూస్తే ఇంకా అసలు
దయచేసి ఇది ఇంటికాడ ట్రై చేయకుల్లి, నార్మల్గా తినండి.
ట్రై చేయకుల్లి.
ముళ్ళు ఉన్నాయని భయపెట్టి చేస్తే కరెక్ట్ కాదు.
ఉన్నాయి, నాకు వచ్చింది విషయం చెప్పిన.
సరే ఇక నువ్వు గెలిపించాలి కదా అని చెప్పి గెలిపిస్తాను అంతే.
మళ్ళా తర్వాత
ఎవరు?
ఏడుస్తాడు మళ్ళీ తర్వాత.
ఇగో నేనేదో ఆగడానికి ప్రయత్నం చేస్తాను వెనక నుండి, నేను ఇట్లా పెట్టుకుని సపరేట్గా సపోర్ట్ కొట్టుకుంటూ కూర్చున్నారు అన్నట్టు, అంతేనా?
అంతే.
ఇప్పుడు నేను ఒకటి పెట్టట్టు చేస్తాను అసలు. అమ్మో
ఎగ్ అయిపోయిందా బాబు?
ఎగ్ ఎగ్ ఎక్కడి? ఎగ్ ఎప్పుడో ఒక ముక్కలు అయిపోయింది.
మెల్లగా ఆగు, ఆగు, వద్దు ఇక. ఇక్కడ అయిపోయింది, నువ్వు అంతగానో ఆవేశపడక ఇక.
ఈ లైట్ తీసుకో అక్క,
ఏమో
ఇంకా లైట్ తీసుకో.
లైట్ తీసుకో.
లైట్ ఎక్కడున్నది ఇక్కడ? తిండిపోటి విజేత
తిండి పోటీ విజేత గడియారం ఏది? నా గడియారం.
ఇంటికి పట్టుకొని పా అంటే అంటారు.
దాచిపెట్టినాం ఆల్రెడీ,
వర్షి ఎట్లా గెలిచినా?
భయపెట్టి.
అందరు కలిసి నాకు ఎత్తారా జరా?
ఏ చెబుతే అయితే
ఇప్పుడు ప్రజెంటేషన్ కదా
అందరు కలిసి తిన్నాక ప్రజెంటేషన్ అందరు కలిసి. అవ్వా
అవా
అక్క, లైట్ తీసుకో, ఏం కాదు వదిలే.
ఇక ఎందుకు వర్షి ఇక గంతగానో పోరాడతాను?
ఫిష్ అసలు ఫస్ట్ తిన్నా అయిపోము. ఫైనల్లో గెలవాలి గెలవాలని మస్తు అనుకున్నాను నేనైతే.
ఇక బాధపడకు, ఇక బాధపడకు. నేను కూడా నీ గురించి ఓడిపోదాం అనుకున్నా, ఎప్పటికి ఓడిపోయినట్టు. కానీ టోర్నమెంట్ అన్నారు కదా, ఒకదాన్ని కూడా ఓడిపోద్దని.
అట్లయితే నువ్వు ఎప్పుడు నేను గెలిచినట్టు, నువ్వు గెలిపించినట్ట? నేను తిన్నా కదా బావ, తిని గెలిచినాను, అట్లా ఎప్పుడు అనొద్దు.
సరే సరే సరే, ఇంకోసారి అనతి.
సరే ఇంకోసారి అన్నది
ఇక ఇప్పుడు నువ్వు గెలవనందుకు రాజు గారు కూడా బాధపడతాడు.
నువ్వు గెలిపించినా అన్నావు కదా, నువ్వు గెలిపించినా అని నేను నీ మీద గెలవలేదా? మమత నీ మీద గెలవలేదా?
వీళ్ళు ముగ్గురు ఒక సైడ్ ఉన్నారు, అలా నేను ఒక్కరిని ఒక సైడ్ ఉండి గెలిచిన.
అనే నేను నేను
కొంచెం కొడుకుడు తింటాడు ఎట్లయినా అని కొంచెం ప్రోత్సహించింది చెల్లి, వెనక నుండి ప్రోత్సహించి అటు నెట్టేసింది. కానీ అంటే గెలుపుకి గెలుపుకి గెలుపు దగ్గరికి అంతేనారా?
అందుకే పోయినావు, లేకపోతే పోకపోతూ.
లేకుంటే పోదు, లేకుంటే వీని దగ్గర మాటలు లేవు.
మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు.
ఇక
బాగా ఈ ప్లేస్లో వెజ్ పెడితే మంచిగా ఉండవు.
ఈ ప్లేస్లో వెజ్ పెడితే బాగానే ఉండు.
నాన్ వెజ్ అంటే నేను బాగా ఇష్టం అనిపిస్తుంది ఈ మధ్య.
నాన్ వెజ్ అంటే ఎప్పుడు తిని తిని నాన్ వెజ్ స్పైసీగా, అంటే వెజ్లో కూడా స్పైసీ వేస్తే మంచిగా ఉండు కావచ్చు. ఈ నాన్ వెజ్ తిని తిని అలవాటు అయిపోయింది, స్పైసీ కావాలి ఇంకా ఇంకా అదొకటి ఇదొకటి అని.
అయితే వాస్తవానికి ఇంకోటి నాన్ వెజ్ మనకి ఎందుకు ఇష్టం ఉంటుంది అని అంటే, అది ఎప్పుడో ఒకసారి తెచ్చుకుంటాం, వారానికి ఒకసారి తెచ్చుకుంటాం,
మనకంటే మాకు అందరికి ఇష్టం ఉండకపోవచ్చు. మాకు
వారానికి ఒకసారే తెచ్చుకుంటాం, లేకపోతే చుట్టాలు వచ్చినప్పుడు మాత్రమే తెచ్చుకుంటాం. కాబట్టి నాన్ వెజ్ చాలా స్పెషల్ అనిపిస్తుంది.
అది ఎక్కువ రేట్లు తెస్తాం కాబట్టి దానిలో అన్ని మసాలాలు గసాలాలు కుడుపప్పు ఆడిని తీసి దానిలో ఎత్తారు కాబట్టి అది రుచిగా అనిపిస్తుంది,
మన్ను మశాను
మేము ఒక తెచ్చుకుంటాం కాబట్టి మేము అంత పట్టించుకోం.
గంత పట్టించుకోరు. కానీ ఇవరిదాకా నోళ్ళూరి ఎప్పటికీ గుటుకు గుటుకు సౌండే వస్తుంది.
అయిపోయింది ఇక.
వినబడుతుందా మైక్లలో?
ఎవరికి అబ్బా అంటారు, కొంచెం అడిగి తిరుగుతారు కావుతాయి వీడియో దిక్కుండా అడిగి తిరిగి అంటారు, అంతేనా?
సరే
అబ్బా నేను గెలిచి
ముందు మేము కూర్చుంటే మీ పరిస్థితి కూడా అదే ఉండు.
నేను అన్నయ్య అన్నయ్య నేను గెలిచి బావతోనే ఆ గోడకి మంచిగా
లేట్ చేస్తే మాకు పరిస్థితి వేరే.
మూల కొట్టిద్దాం అనుకున్నది.
మొలగొట్టించి నేను అనుకున్న దగ్గరనే వాచ్ పెట్టిద్దామని అనుకున్నా.
అంటే అంటే ఇప్పుడు అక్క
కొంచెం ఒక
ఒకసారి
కొట్టిస్తుంది, అక్క కొట్టు.
2 సెకండ్లలో ఓడిపోయింది అంటే ఓడిపోయింది అన్నుడు కరెక్ట్ కాదు.
చేతులు కడుక్కుని వచ్చి దాని గురించి మాట్లాడదాం మళ్ళా.
నాకైతే మస్తు బాధగా ఉన్నది, ఎందుకంటే అటు అన్నయ్యతోని ఇటు మరదలతోని గెలిచి మళ్ళీ బావతోని బావని తట్టుకొని గెలవాలి గెలవాలని మస్తు ఆతృతంగా ఉన్నా నేను. ఫిష్ పెట్టకుండా రొయ్యలో లేకపోతే ఎగ్ పులుసో పెడితే బాగుండు, ఎందుకంటే ఆ ముళ్ళులు తీసేసరికి టైం అయిపోయింది. మళ్ళీ బావ ఏం చేసిండు, ముళ్ళులు ఉన్నాయి ముళ్ళులు ఉన్నాయని భయపెట్టిండు.
అవును,
నేను
భయమేది నాకు వచ్చే నాకు అనిపించింది,
గెలవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు.
ఆహా వచ్చినట్టు అనిపించింది నట్టు.
నట్టు అనిపించింది. మరి ఏమో నాకు గుచ్చినట్టు, నాకు గొంతులో గుచ్చుతుంది కావచ్చు, కుచ్చినట్టు అట్లా అనిపిస్తుంది కావచ్చు కూడా అనిపించింది.
గెలవడానికి
అట్లా అనిపించింది, అట్లా చెప్పిన అట్లా.
బావ నువ్వు ఏం చేస్తావు తెలుసా, ఫస్ట్ గెలవడానికి చూస్తావు, పెద్ద పెద్ద బుక్కలు పెట్టి ఎదుటోళ్ళని భయపెట్టడానికి చూస్తావు.
నువ్వు గెలవన్నయ్యా, భయపెట్టుడు ఎందుకు అసలు?
నువ్వు ముళ్ళులు ఉన్నాయని నన్ను ఆగం చేసినావు అసలు నువ్వు.
పాపం అసలు.
నేను ఫస్ట్ టక్క టక్క అన్నం తిని తర్వాత ముళ్ళులు తీసుకోవాలనుకున్నా, అన్నంలోనే కొంచెం కొంచెం ముళ్ళులు తీసుకుంటా ఫిష్ యాడ్ చేసిన, కానీ నువ్వు ముళ్ళులు ఉన్నాయనేసరికి నేను భయపడ్డా.
ఇక ఎన్నో ఓడిపోయిన వాళ్ళు 100 కారణాలు చెప్తారు, గెలిచిన వాళ్ళు ఎట్లాగో విజేత, అంతే అంతే అయిపోయింది. That's it.
నాది డ్రాగన్ Fruit సగం ఉన్నది, ఎల్లో ఉన్నది.
కాదు ఇక ప్రజెంటేషన్ ఇస్తారా నాకు?
ప్రజెంటేషన్ ఇవ్వడానికి ఎవరినైనా పిలుద్దాం అనుకున్నాం, కానీ ఇక ఎవరు
యాక్చువల్లీ ఆగా
ఎవరైనా పెద్ద పెద్ద వాళ్ళు పిలిపిద్దాం అనుకున్నాం కానీ వాళ్ళు తిండి పోటీలు తిరగ తింటారని చెప్పక ఆగినాం, ఏం లేదు.
టైమింగ్స్ అడ్జస్ట్ కాలే.
అయితే ప్రజెంటేషన్ మేము కూడా ఇద్దామని అనుకున్నాం, కాకపోతే ఆ ప్రజెంటేషన్ క్యాన్సిల్ అయింది.
కానీ
క్యాన్సల్ కాదు, ఇటు చెప్తా.
గుంజుకుంటే ప్రజెంటేషన్ ఇచ్చినట్టు గుంజుకుంటారు ఎవరన్నా ప్రజెంటేషన్.
అయ్యో
ప్రజెంట్ చేయాలి.
మేము ప్రజెంట్ చేస్తే ఇష్టంగా తీసుకోవాలి.
ఎట్లా అనిపించింది బాబా లాస్ట్కి? అంటే నేను చికెన్ మీద ఫాస్ట్ ఫాస్ట్ గెలిచేసిన, మటన్ కూడా ఆల్మోస్ట్.
ఫస్ట్ నువ్వు గెలిచి నాకు జల్లు అన్నది, ఇక అన్ని గెలుస్తుంది కావచ్చు, ఇంకొకటి గెలుస్తే పాయే,
అవును నాకు నేనైతే కాన్ఫిడెంట్ అంటే ఎట్లా కాన్ఫిడెంట్ అయిపోయిందంటే మటన్ దగ్గర జస్ట్ మిస్ కదా మటన్ దగ్గర అసలు అయితే
అవును
ఖచ్చితంగా గెలుస్తుంది, ఖచ్చితంగా అయిపోయింది ఇక నాకు సిచ్యువేషన్ అయిపోయింది, ఇక అసలు ఓడిపోతానా, అబ్బా ఇక్కడ దాకా ఓడిపోయినా అనిపించింది.
నేను మటన్లో గెలవాల్సింది అసలు. ఫిష్ ఎగ్ ఉన్నది, ఫిష్ ఉన్నది, డ్రాగన్ ఉన్నది, అసలు మటన్లో గెలవాల్సింది అసలు.
అవును,
నువ్వు గెలవనీయలే, అమ్మో కష్టం.
అక్కడ అసలు ఫస్టే చికెన్ ఓడిపోయేది కాదు. అయితే నేను అసలు లేట్ చేసినా బొక్క కంకి తినేసరికి వీడు బొక్క ఆ బొక్క తినాలి ఖచ్చితంగా అనమాట. అది ఒకసారి మటన్ తినేటప్పుడే సూప్ అయిపోవాలి.
సూపర్ సూపర్.
ఓ పిచ్చి పిచ్చి చేసిండు నాకు.
ఆయనతో కూడా నేనే గెలిపించిన అక్కను.
అవును అటు ఇటు చేసి
సరే ఎట్లయినా మంచిదే. ఎనీవే ఇక మా బావగారు గెలిచింది కాబట్టి కంగ్రాచులేషన్స్. నువ్వు
కంగ్రాట్స్ అన్నయ్య,
నేనే గెలిచిన
కూడా ఫైనల్ దానికి వచ్చినావు కాబట్టి ఇంకా కంగ్రాచులేషన్స్.
ఒక్క దాంట్లో కూడా ఓడిపోకుండా గెలిచినావు కదా.
అట్లా.
ఇది నేనే కొనుక్కొచ్చి ఇస్తానా, ఏం ఇప్పటికి ఏమి ఇస్తలేడని చెప్పి అంటాడు.
లేదు సెర్సగా డబ్బులు పెట్టి తీసుకున్నాం, ఎందుకంటే పోటీలో సెర్సగా ఉండాలని చెప్పి. ఇది MKT1 ఉంటుంది చూడండి, ఇది MKT1 రాయించడం అనమాట.
MKT కొట్టించింది నేనే.
కొట్టించింది వీడే, MKT ఉండాలని చెప్పి. అయితే ఇది నేను గెలిచి ఇక నేను వీళ్ళకే ఇస్తాను అన్నట్టు, వీళ్ళింట్లో పెట్టుకోవడానికి.
ఏదో జోకులు అన్నా నిజంగానే ఎవరైనా విన్నరే తీసుకుంటారు కదా, జోకులు అన్నా నేను ఎట్లా ఉండదు.
అవునవును,
లేదు లేదు, ఇది వీళ్ళు ఇంట్లో పెట్టుకుంటేనే మన MKTV తరఫున పార్టిసిపేట్ చేసి అని వీళ్ళు ఎప్పటికి గుర్తుంచుకుంటారు. మళ్ళీ పాపం ఇప్పటిదాకా
కాదు, ఇంకో విషయం తెలుసా, ఓడిపోయినట్టు కూడా ఎప్పుడు గుర్తుకొస్తుంది.
వీళ్ళ ఓటమి ఎప్పటికి గుర్తు రావాలి ఖచ్చితంగా.
అయితే
అంత నేనైతే ఒక్కటి కూడా
అందుకనే
మేము ప్రజెంటేషన్ మేము ఆల్రెడీ ఈ మధ్యలో యాక్సెప్ట్ చేస్తలేము.
కానీ ఖచ్చితంగా చేయాలి, లేకుంటే తన్నుంది నైనా చేపిస్తాము.
ఇవాళ ఒక్కరోజు యాక్సెప్ట్ చేయము, తర్వాత ఏమైనా ఉంటే యాక్సెప్ట్ చేస్తాం. కానీ
ఇది ఇది
అన్నయ్య, ఇది మన MKTV తరపున మన మనీ మొబైల్స్ షాప్ లో అన్నయ్యకి మొబైల్ షాప్ ఉంది. అన్నయ్య ఈ మనీ తక్కువ వస్తుందని బాగా బాధపడతాడు, అందుకని కొంచెం అందరు మనీ మొబైల్స్ దగ్గరికి పోండి.
ఆయన ఇది షాప్లో పెట్టావు, ఇది షాప్లో పెట్టావు, షాప్లో అది ఇంటికనే పెట్టుకో, ఎందుకంటే షాప్లో పెడితే వాళ్ళని కొనుక్కోపోతారు.
ఏం కొనుక్కోపోతారు?
ఇది గడియారం ఇది కావాలి మరి MKTV అమ్మేటిదేనా అని కొనుక్కోపోతారు మరి.
అమ్మేటిదేనా అని చెప్పి లేదు షాప్లో పెడదాం,
ఓహో అట్లా
మనదే కదా, షాప్లోనే పెడదాం, షాప్లోనే.
ఎవరు అడిగినా కూడా ఇది గిఫ్ట్ వచ్చింది మా బావ వాళ్ళు ఇచ్చిల్లు ఇది అని చెప్పేసి అని కూడా అనొచ్చు.
అదే అన్నాడు.
అట్లయితే ఫోటోలు కూడా వేపిస్తే అయిపోగా మరి.
బావ వేరే లెవెల్, ఇంకా ఘోరం.
సరే ఎట్లయినా మేమే తీసుకుంటామని.
ఫోటోలు ఉంటే గీడొకటి గీడొకటి అతికియరా తెలుసు అప్పుడే
లేదు, ఈ లోపల ఫోటోలు అయిపోతే పొద్దున్నే లేచి దండం పెట్టుకొని అది షాప్ ఎక్కువ సేల్ కావాలని దండం పెట్టుకొని అమ్మో దండం
పూజ చేయొద్దా?
అయితే ఎట్లయినా కూడా మేము ఓడిపోయినా గెలిచినా ఇది మేమే తీసుకుపోదామని అనుకున్నాం.
పెట్టుకొని
మా బావాళ్ళు కూడా అట్లనే ఇచ్చినందుకు చాలా ఇది thanks.
అయితే అన్నయ్య మర్దలు అంటే ఎప్పుడైనా మస్తు స్పోర్టివ్గా మాతో పోటీలో గెలవాలి అంటే వస్తారు, ఖచ్చితంగా గెలిచే పోవాలని అనుకుంటారు అనమాట. ఒకవేళ ఓడిపోయిపోతే ఇద్దరు తిట్టుకునే తిట్టుకున్నాడు
ఓడిపోయి ఇద్దరు తిట్టుకుంటారు, ఓడిపోయి పోయినాక ఇంటికాడ ఇద్దరు తిట్టుకుంటారు, అది వేరే విషయం.
ఘోరంగా. ఒకసారి మమత ఏదో గేమ్లో ఓడిపోయింది, తిండిలో ఓడిపోయింది, నువ్వు ఎందుకు వచ్చినావు ఇక్కడ దాకా వచ్చి ఓడిపోయడానికి వచ్చినావా నువ్వు అని ఒకటే తిట్టుడు. ఇక అన్నయ్య ఓడిపోయినప్పుడు మమత తిట్టుడు కాదు కానీ ఇట్లా చూస్తుంది, అవి ఎందుకు ఓడిపోయినావు అని చూస్తాను బావ నా మొక్కనాని.
చిన్న ఇజ్జత్ పోతుంది, నా ఇజ్జత్ పోతుంది అని నాగరికి వచ్చి మెల్లగా తిండి కన్నా ముందే కొంచెం ఓడిపోతావా, ఇవాళ ఎక్కడో ఓడిపోరాదు అని అడుగుతాడు
అట్లా స్పోర్టివ్గా మేమిద్దరం ఎట్లా తిండి పోటీలు ఎంత ఉత్సాహంగా పాల్గొంటామో వాళ్ళిద్దరు కూడా అట్లనే పాల్గొంటారు.
అయితే ఇక్కడ మనం అంతా తినాలని కాదు, ఫస్ట్ గెలవాలనే ఒక ఉద్దేశం కొద్దా
ఉద్దేశంగా.
గెలవాలనే
అవును ఇదనమాట
అట్లా
అదన్నమాట. బావ మొత్తానికి ఫైనల్ బావ విన్ అయిండు. విన్నింగ్ బావకిస్తే గిఫ్ట్ ఏదైతే ఉందో అది మా అన్నయ్యకి మర్దలకి.
నా విన్నింగ్ అంటే ఇట్లా అంటారు కదా, ఈ విజయం వీళ్ళకి అంకితం అన్నట్టుగా నేను నా విజయాన్ని వీళ్ళకి అంకితం చేసేసిన.
మేము దగ్గరుండి గెలిపిస్తే ఆయన గెలిచిండు.
అయిపోయింది.
దగ్గరుండి ఎవరు గెలిపిస్తే మనిషిని గెలిపిస్తే నేను గెలిచిన.
నా సపోర్ట్, నా ఫుల్ సపోర్ట్ నీకే.
అవునవును, అసలు చెల్లె చేసింది, సపోర్ట్ చేసింది.
అవునా?
ఎంత పర్సెంట్?
ఎల్లనైనా నా
100%, 200%.
200%.
కాదు, నోరుతోనే నీకు చేసింది, వెనకాల నుంచి ఇట్లా గెలుముకుంటే నాకు చేసింది.
అంటే బాయిల్డ్ ఎగ్
అంటే తర్వాత నువ్వు బాధపడతావు, ఈత కొట్టింది అయితే గుర్తుంటది కదా అని నేను ఇట్లా కొడుతుంది అన్నట్టు.
అట్లా.
బాయిల్డ్ ఎగ్ ఇద్దరం తిన్నాం సేమ్ దాదాపు. ఎందుకంటే అందుకే అన్నంలో కర్రీలో పెట్టుకో కర్రీలో పెట్టుకో అని నేను ఇట్లా అంటూనే ఉన్నా.
ఎస్, ఇట్లా చెప్తుంది కదా, నెక్స్ట్ తిండి పోటీలు ఉన్నప్పుడు ఖచ్చితంగా బాయిల్ లేక ఖచ్చితంగా ఉంటుంది తిండిలా చెల్లె తిన్నప్పుడు.
అది
అదన్నమాట. ఫైనల్లో ఏం పెట్టుకోవాలి ఏం పెట్టుకోవాలి అని ఆలోచించి ఇట్లా అన్ని నాన్ వెజ్ పెట్టుకున్నాం అనమాట. బొమ్మ చేపల పులుసు మా ఆయన మా అన్నయ్య సూపర్ వండిండు. ఇక మటన్ చికెన్ అయితే నేను బాగా వండినా. మా ఆయన వంట రూమ్లోకి అసలు రాడు. మేము అన్నీ చేస్తూ ఉంటాం, సర్వ్ చేస్తాం, అన్ని టేబుల్ మీద పెట్టినాక అతడికి ఇట్లా గెలుస్తాడు, అన్ని గెలుపులు సొంతం చేసుకుంటాడు.
అందుకే గెలుతాడు కావచ్చు నీకు.
అందుకే ఈయన అట్లా వంట అక్క, ఈయన అట్లా వంట రూమ్లోకి రాడు కాబట్టే ఎంత దొడ్డయిండు.
బయట నుండి తెచ్చినప్పుడు కూడా నేనే కొనుక్కొస్తా, వీళ్ళేం కొనుక్కరారు. ఆ మటన్ కొనుక్కొచ్చింది నేనే, చికెన్ అరే 6 కిలోలు 5 కిలోలు ఏమో తగ్గినా ఇంకా దొడ్డు కాడనా కాదు.
ఎప్పుడు 100కా?
తిండి పోటీ స్టార్ట్ చేసిన నుండి ఎక్కువ ఎక్సర్సైజ్ చేస్తున్నా, ఎక్సర్సైజ్ చేసి తగ్గినా, అసలు పెరగాలి కదా, తగ్గినా.
అవును, అయితే మేము ఎక్కువ లావ్ అయిపోతామో ఏమో అని ఆ భయం కొద్దీ మేము ఇంకెక్కువ ఎక్సర్సైజ్ చేసి ఎక్కువ ప్రోటీన్ ఫుడ్ తినడానికని ఒకటే ఇక పొద్దుట పొద్దుట కానీ నైట్ కానీ మస్తు కంట్రోల్ చేసి మస్తు మంచి తిండి తినాలి మంచి తిండి తినాలి అన్నం మొత్తం బంద్ చేసి అట్లా ఇంకా బక్క పడతాను. ఇంకా తిండి పడితే ఇంకా బక్క పడతాను. తినేది ఓన్లీ మధ్యాహ్నం మాత్రమే తింటా ఉన్నాము. ఇదండి.
వర్షి 1 kg తగ్గింది, బాగా మాట్లాడుతాను కాకపోతే నేను 5 kgs తగ్గిన.
ఇక బావకి ఎక్సర్సైజ్ చేయడానికి టైం ఉంటుంది, నాకేడా పొద్దుట పరుగో పరుగు, పొరగాళ్ళను బడికి పంపి అన్నాయి, టిఫిన్లు చేయన్నాయి, ఆ టిఫిన్లు అన్ని.
నాకు ఏ పని లేక నేను మొత్తం ఎక్సర్సైజ్ చేసుకునే ఉంటానా.
అంటే నువ్వు సిస్టమ్ ముందు కూర్చొని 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 దొడ్డవుతాను, తిన్నది అరుగుతలేదు అన్నట్టు మీకు.
అట్లని కాదు బావా, అట్లని కాదు బావా, కొంచెం మాకేంటిదంటే మళ్ళీ అటు వంట పని ఇటు ఎడిటింగ్స్ అని అట్లా ఉంటాయి కదా, నీకు కొంచెం కొంచెం అన్న టైం ఉంటుంది. నువ్వు మళ్ళీ
It's okay anyway, బాగా సొల్లు అవుతుంది అనుకుంటా.
కాదు అన్నయ్య ఆకలి అవుతుంది.
ఆకలి అవుతుంది.
అవును, వీళ్ళకి ఆకలి అవుతుంది. Okay,
ఏదేమైనా మా వీడియోలు చూస్తూ మమ్మల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ పేరు పైన ధన్యవాదాలు. ఈ టోర్నమెంట్ విజేత బావ, thank you, bye bye.
Congrats అన్నయ్య.
thank you రా, thank you thank you thank you.
ఇక లాస్ట్కి ఇస్తాను ఎట్లానే చేసి, ఇక నీకు ఫస్ట్ ఇచ్చిన
చెల్లి కూడా ఇచ్చిందిరా,
నేను ఇచ్చిన.
గిఫ్ట్ ఇచ్చింది నీకే.
ఇచ్చింది ఇచ్చింది, చెల్లి కూడా ఇచ్చింది. ఓకే ఓకే, thank you.
ఏమిస్తే లాభం, నువ్వు తిండి ఉండి తిండి అక్కడక పొట్టలు వారేసుకున్నావు అయిపోయా.
ఇక ఇది పట్టుకొని పోతా నేను, ఇక కడుపు నిండింది ఇక.
పట్టుకో, నీకే కదరా.